సార్, ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం, మైక్ వచ్చింది.
మీ గురించి కొద్దిగా బాగా ఫోకస్ చేస్తామంటారు. మన నవ్వండి, మీరు సీరియస్గా ఉన్నారు.
అది నవ్వాల, నిజం అది.
సార్ వాళ్ళు ఉంటారని టెన్షన్ పడకండి.
అది
సార్ వాళ్ళు వచ్చినప్పుడే.
మీరు బాస్, మీరు అంత పరిచయమైనారు మీరు.
నాయకే సార్.
చూడన్నా.
సభ్యులకు, ఇక్కడ వచ్చిన అధికారులకు, కోఆపరేటివ్ అధికారులకు, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారములు. దయచేసి మనకు సారు ఇక్కడ మీటింగ్ ఇక్కడ పెడతామని నిన్ననే నాకు చెప్పినాడు సారు. చెప్పిన వెంటనే మేము ఇదల్లా చాలా తొందరగా ఇక్కడ చేసినాము.
ఏర్పాటు చేసినారు.
మన సొసైటీ సభ్యులు
నిదానంగా మాట్లాడు.
ప్రశాంతం చెప్పలే.
అంతే.
కూడా మనం అనుకునే మేరకు వచ్చినారు. వాళ్ళకు చాలా ధన్యవాదములు. మన సంఘము చాలా బలోపేతము, మన బలోపేతం కోసం మేము చాలా మన రికార్డు కానీ ఏదే కానీ అన్ని పర్ఫెక్ట్గా రాసినందుకు మన సొసైటీ కూడా త్వరలో ఒక అవార్డుగా వస్తుందని అనుకుంటున్నాను పాణ్యానికి.
చప్పట్లు కొట్టాలా మీరు ఆయన చెప్తారు మీరు.
ఎందుకంటే మన రికార్డు పరంగా మన సభ్యులు చాలా వరకు పర్ఫెక్ట్గా ఉన్నారని మన సార్ వాళ్ళు గుర్తించారు. దానికి గుర్తింపుకు తగిన విలువ ఇస్తారని నేను అనుకుంటున్నాను. మనకు సార్లు కూడా మనకు తోడు ఉంటారు, సహకరిస్తారు. మనకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. మన చెరువుల్లో వేరే వాళ్ళు వచ్చి కొంచెం అక్రమంగా ఇది చేస్తున్నారు సార్ మాకు అని చెప్పిన ఆ విషయం కూడా తెలియపరిచాను మన సార్లకు. మన చెరువుల సమస్యలు, మనకు కొత్తగా సభ్యులను చేర్పించుకునే ఇది కూడా చెప్పినాను సార్ వాళ్ళకు. అవి కూడా త్వరలో చేస్తామని చెప్పినాడు సారు, హామీ ఇచ్చినాడు మనకు.
కోరడమే.
మీడియా మిత్రులకు నమస్కారం.
ఆయన కూడా పిలిపెట్టు, ఆయన రమ్మన్నాడు. ఆయన కూర్చోబెట్టు, రండి.
మీడియా మిత్రులకు నమస్కారం. తరపున అందరికీ నమస్కారం. నేను వెంకట సుబ్బయ్య నా పేరు. మన జేడీ గారు ఇట్లా సుబ్బయ్య గారు ఇంటర్నేషనల్లో ఒక మీటింగ్ పెట్టాలా, మన నంద్యాల లోపల మన పాణ్యం బాగుంటుంది అంటే నేను జేడీ గారు ఒక సరే సార్ మాకు అవకాశం ఇచ్చే చేయగలుగుతామని చెప్పేసి ముందుకొచ్చి ఉన్నాము. మా సంఘం సొసైటీ తరపున మేము ఈరోజు మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మత్స్యకార అవగాహన సదస్సు మీటింగులో పాల్గొంటున్నాము. ఈరోజు మాకు తరపు మాకు కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. చుట్టూ ఒక పొలాలు ఆక్రమించుకుంటున్నారు సార్. ఆ పొలాలకు మాకు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకటే పాయింట్. రెండో పాయింట్, మా సొసైటీ పెద్దది, మండలంలో పెద్ద సొసైటీ. ఈ సొసైటీలో సభ్యులను చేర్చాల్సిందిగా కోరడమైంది సార్.
అది రెండవది సార్. మూడవది మాకు కొంచెం ఇది మన దాని పేరు ఒక Market, fish market ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
Fish market.
ఇప్పుడు మార్కెట్ యార్డుకు చైర్మన్ కూడా ఇచ్చినారు సార్. ఇక్కడ మాకు ఒక మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
నాయక్ సార్ గారికి, అట్లాగే జిల్లా అధ్యక్షుడు సుబ్బయ్య గారికి, మన పాణ్యం ప్రెసిడెంట్ రామచంద్ర గారికి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు, పత్రికా విలేకరులకు, మన మత్స్యశాఖ కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఎందుకంటే మనము చాలా వెనుకబడిపోయినాం, కానీ మన మత్స్యశాఖలో మనము ఏ పార్టీలో ఉన్నా కానీ మత్స్యశాఖ తరపున ప్రతి ఒక్కరూ ఒకటే ఉన్నారు. అదొకటి మనకు సంతోషదగ్గ విషయం. ఎందుకంటే మనకి ఇప్పుడు జేడి గారు కూడా, నాయక్ సారు చాలా యాక్టివ్ పర్సన్. మనం బాగా విన్నాము, ఆయన గురించి విన్నాము. విజయవాడ నుంచి వచ్చిన సారు. మనకు ఏదైనా సమస్యలు ఉంటే కానీ మన మత్స్యశాఖ తరపు నుంచి ఏదైనా మనము గవర్నమెంట్ నుంచి రాబట్టుకోవాలంటే మన సార్ గారికి తెలియపరిస్తే ఒక ఫ్రెండ్లీగా మనకు సాయం చేయగలుగుతాడు. మన ఫ్రెండ్లీ మాటలు కూడా మనకు సార్ కూడా ఒక ఫ్రెండ్తో ఎట్లా మాట్లాడతాడో అంత నీట్గా మనకు కూడా
చెప్పు.
మనకు చెప్పగలుగుతాడు. కాబట్టి మన సార్ గారిని దృష్టిలో పెట్టుకొని మనకు రావాల్సినటువంటి మత్స్యశాఖకు ఏమేమి ఉన్నాయో, ఏమేమి పైన అధికారం కేంద్రం నుంచి ఫండ్స్ ఉన్నాయి మనకు, అవన్నీ మనకు చాలా మందికి తెలియదు. అవన్నీ మనం సార్ గారిని అడిగితే గనా ఇటువంటి సార్ మనకు ఎప్పుడు చూసిండారు మీరు, మేమంటే చూసిండకపోవచ్చు, మీరు కూడా ఎప్పుడు చూసిండారు ఇటువంటి మంచి సార్ వచ్చినారు మనకు. కాబట్టి సార్ను తెలియపరచుకొని ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని మనకు రావాల్సిన హక్కులు మనం సార్ ద్వారా తెలుసుకొని మన మత్స్యశాఖ సభ్యులందరినీ, కుటుంబ సభ్యులందరినీ కాపాడుకున్నాం. అట్లాగే సార్ మాకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, చాలా కాలంగా 10 ఏళ్ళ నుంచి అవుతుంది. మా వాళ్ళు యువకులు ఉన్నారు, కొంతమంది 50 ఏళ్ళు ప్లస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే సభ్యత్వం లేదు సార్. చాలామంది దీంట్లో సంఘంలో సభ్యత్వం లేక చాలామంది చేపల వేటలకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా తొందరలో మాకు ఈ స్కిల్ టెస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని మత్స్యశాఖలో ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం సార్. అట్లాగే సార్ ఇంకో విషయం సార్, మాకు మా చెరువు ఉంది సార్. మా చెరువుకు దగ్గరలో కొంతమంది ఉరమలు వేసుకుంటున్నారు సార్. ఆ ఉరమలు అనేది కొంచెం రాంగరంగా వాళ్ళు జరుపుతా వస్తూనే ఉన్నారు. మాకు కొలతలు ఏర్పాటు చేసి మా చెరువు ఇంతవరకు ఉందని చెప్పేసి ఇప్పుడైతే కాదు, ఎండాకాలంలో అక్కడ మొత్తం జేసీబీ తీసిపిచ్చి ఏర్పాటు చేసినామంటే వాళ్ళు ముందుకు జరగరు సార్ మా చెరువు. అట్లాగే మా చెరువు మాకు మేము కాపాడుకునే వాళ్ళం అవుతాం సార్. అట్లాగే మా వాళ్ళు చాలా మంది కూడా చెరువు మీద ఆధారపడినారు సార్. 30% ప్రతి సంవత్సరము చెరువులో చేపకు వేటకు వెళ్తున్నారు, దాని మీద జీవనాధారం సాగిస్తున్నారు. కాబట్టి దయవుంచి మా మీద ఇది కూడా ఏర్పాటు చేయాలి సార్. అట్లాగే సార్ గోరుకల్లు రిజర్వాయర్ ఉంది. గోరుకల్లు రిజర్వాయర్ నుంచి మనకు గాలేరు నగరి ద్వారా నీళ్లు వెళ్తున్నాయి సార్ మాకు.
ఆ వాటరు గోరుకల్లు వాళ్ళకి ఎంతవరకు ఉందో, తర్వాత మాకు పాణ్యం సంబంధించి ఎంత ఉందో అది కూడా మాకు మా వాళ్ళకు కూడా మాకు కూడా సరిగ్గా తెలియడం లేదు సార్. కొంతమంది వేరే వాళ్ళు అక్రమంగా చేపలు పడుతున్నారు. ఇంతవరకు హద్దులు ఉన్నాయని చెప్తే కన్నా మేము కూడా ఒకసారి మేము మీరు చెప్తే మేము ఇంతవరకు అని చెప్పి మాట్లాడుకొని ఎవరిని చేపల వేటకు రాకుండా మేము చూసుకుంటాం సార్. కాబట్టి ఇవన్నీ మా మీద దయ ఉంచి చేస్తానని ఆశిస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు సార్.
ఆడ చూసుకోండి,
పట్టుకోండి సార్. సార్ చూడండి.
ఇట్లా వచ్చేసి
ఇక్కడ ఉంచు, చెట్టు పైన ఉంచండి.
ఫస్ట్ అంతా బాగున్నారా?
సభ్యులు
ఓకే. పాత సొసైటీ బాగుంది.
అది.
ఓకే.
వాళ్ళు కూడా పైన ఎగ్జామిన్ చేసేసి దాని ప్రకారంగానే మనము పర్మిషన్ ఇస్తే ఇక్కడ మత్స్య సహకార సంఘము 1964 యాక్ట్ ప్రకారంగా ఒక సొసైటీని మనం రిజిస్టర్ చేయడానికి ఇది ఒక అంశం అనేసి ఈ సందర్భంగా మీ అందరి ముందు నేను తీసుకొస్తున్నాను. Thank you.
సహకార వారోత్సవాల అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ఈనాడు పాణ్యం మత్స్య సహకార సంఘం నందు ఏర్పాటు చేసిన సమావేశమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నంద్యాల మత్స్య సంయుక్త సంచాలకులు హీరాలాల్ నాయక్ సార్ గారికి, మరి Heera Naik sir గారికి మరియు వేదిక మీద ఉన్న మా పాణ్యం ప్రెసిడెంటు మరియు ఇతర అధికారులు మరియు మా సహకార సంఘ అధికారులకు మరియు వేదిక ముందున్న ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు పాణ్యము గోర్కల్లు ప్లస్ గని సహకార మత్స్య సహకార సంఘ సభ్యులందరికీ మా నంద్యాల జిల్లా సహకార శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
Heera Nayak.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ఏమంటే సహకార రంగాన్ని ఓన్లీ ఇంతకుముందు రాష్ట్ర పరిధిలోనే ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొని కేంద్రము బాగా ప్రముఖంగా రాష్ట్రంలో బలంగా అన్ని రంగాలలో ఇక ఒక్క మత్స్య సహకార సంఘం వ్యవసాయమే కానీ వ్యవసాయంకు అనుబంధ సంస్థలైన మా పాడి పరిశ్రమ కానీ, మత్స్య పరిశ్రమ కానీ, మామూలుగా చేనేత పరిశ్రమ కానీ ఇట్లా అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు విస్తృతంగా ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి నెలలో అంటే గత సంవత్సరం 2024 నవంబర్ నెల నుంచి ఈ సంవత్సరం నవంబర్ 24 ఈ 2025 నవంబర్ వరకు ఈ సహకార వారోత్సవం అంతర్జాతీయ సహకార వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ జూలై నెలలో ఈ మత్స్యశాఖ వారు జరపవలసిందిగా ప్రభుత్వం వారు నిర్దేశించిన మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దీని ఉద్దేశం ఏమంటే ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ యొక్క సభ్యుల అభివృద్ధి, వాళ్ళు ఎట్లా వాళ్ళ వాళ్ళు చేపలు పట్టడంలో కానీ చేపలు పెంపకంలో కానీ యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలా, ఎలా అభివృద్ధి చెందాలనే ఉద్దేశాన్ని మన మత్స్యశాఖ సంచాలకులు వారు తెలియజేస్తారు. ముఖ్యంగా మేము మా సహకార శాఖ తరఫున తెలియజేయడం ఏమనగా, మీరు సంఘమును మీరు నిర్వహించేటప్పుడు మీరు ప్రతి సంవత్సరము బడ్జెట్ వేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, మనము చేపలు ఎంతకు కొనుగోలు చేయాలా, ఎంత కాపలాదారుల కూలీలు ఎంత అవుతున్నాయి, ప్లస్ పెట్టుబడి ఎంత అవుతుంది, దానికి వేయాల్సిన ఫీడ్ ఎంత అవుతుంది, అది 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 మొత్తం ఎంత పెట్టుబడి అవుతుందో అది లెక్క వేసుకొని దానికి ప్రతి సంఘంలో ఉండే సభ్యుడు అడ్వాన్స్ రూపంగా కానీ మొత్తం సంయుక్తంగా ఒక ఫండ్ అమౌంట్ను కలెక్షన్ చేసుకొని దాన్ని మామూలుగా మత్స్య సీడును కొనుగోలు చేసి మళ్ళా కొనుగోలు చేసి దాన్ని చెరువులో వదిలి దాన్ని సంవత్సరం పొడుగునా పెంపకం చేసి దానిని తరువాత సంవత్సరంలో పట్టి అమ్మి ఖర్చులు పోను అమ్మిన లాభాలను మీ సంఘ సభ్యులకు సకాలంలో పంచి మీ మత్స్య సహకార సభ్యులు అభివృద్ధి చెందేటట్లు మీరు చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. అదే కాకుండా సకాలంలో మీరు లెక్కలు సక్రమంగా రాసి సక్రమైన పద్ధతిలో నిర్వహణ చేసి అకౌంట్స్ చూపించుకొని ఆడిట్లు కూడా చేపించుకొని ప్రతి సంవత్సరము మీరు సకాలంలో మీ సంఘం యొక్క లెక్కలను ఆడిట్ చేయించుకొని సహకార శాఖకు సహకరించవలసిందిగా కోరుచూ, ముఖ్యంగా మీరు ఒక్క మత్స్యశాఖ మన చేపలు పట్టడంలోనే కాకుండా సంఘంలో మీరు పొదుపు అనేది అలవాటు చేసుకొని ప్రతి సభ్యుడు కొంత మొత్తమును ప్రతి నెల పొదుపు వసూలు చేస్తూ ఇట్లు సంవత్సరం మొత్తం మీద వసూలు చేసి మీ సంఘ సభ్యులలో ఎవరికైనా కుటుంబ అవసరాల నిమిత్తమైతేనే కానీ, విద్యాపరంగా అవసరమైతేనేమి కానీ, వ్యవసాయ పరంగానైనా.
ఫోటో కొట్టండి బాబు. భాస్కర్ క్వశ్చన్.